Zb9 news కి స్వాగతం. కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలంలోని చింతకుంట శ్రీ చైతన్య సీబీఎస్ఈ సిఓఐపీఎల్ పాఠశాలలోని ఘనంగా కరీంనగర్, మంచిర్యాల, సిద్దిపేట, నిజామాబాద్ జోనల్స్ లెవెల్ రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని కరీంనగర్ సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, శ్రీ చైతన్య విద్యా సంస్థల డైరెక్టర్ సీమా మరియు కరీంనగర్, మంచిర్యాల, సిద్దిపేట, నిజామాబాద్ జోన్ల ప్రిన్సిపల్, డీన్ ఇన్ఛార్జీలు మరియు జోనల్ పీఈటీలు, క్యాంపస్ ఇన్ఛార్జీలు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఎస్టీసీఎల్ జిల్లా అధ్యక్షుడు.
Shri Komatireddy Narender Reddy Garu is an embodiment of simplicity, tolerance, courage, and firmness. I am honored to welcome him to address the gathering.
Sri Chaitanya schools 4 జోన్లకు సంబంధించి గత కొంతకాలంగా జరుగుతున్నటువంటి స్పోర్ట్స్ మీట్లో గెలుపొంది మరి స్టేట్ లెవెల్లో మీరంతా కూడా గెలుపొందిన మీ అందరికీ కూడా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. చైతన్య స్కూల్స్ మీ అందరికీ చదువుతో పాటు ఆటలు కూడా అవసరం. స్పోర్ట్స్ ద్వారా మానసిక ఉల్లాసం, అదేవిధంగా ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇంప్రూవ్ అవుతుంది. వీటన్నిటిని కూడా మీరంతా చదువుకోవడం, మంచి చదువుతో పాటు క్రీడల్లో కూడా రాణించడం, ఇవన్నీ కూడా శుభ పరిణామం తెలియజేస్తూ భవిష్యత్తులో ఇంకా మీరు అన్ని రంగాల్లో స్పోర్ట్స్ కోటాలో అదేవిధంగా చదువుతో మంచి మంచి మరి విభాగాల్లో పేరు ప్రతిష్టలు సంపాదించి భవిష్యత్తులో ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా, అదేవిధంగా అన్ని రంగాల్లో మీరు మరి సీట్లు పొందాలని ఆ దిశగా చైతన్య స్కూల్స్ మీకు ట్రైనింగ్ ఇస్తున్నందుకు మరొకసారి యాజమాన్యాన్ని అభినందిస్తూ మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సీనియర్ బాయ్స్ అనూష, ఇక్కడ మీ టీం ఏది బేటా?
సీనియర్ బాయ్స్ ఖోఖో రావాలి ఇక్కడికి.
నిజామాబాద్ పీటీ మా సీనియర్ బాయ్స్ వస్తున్నారు. సతీష్ అన్న. నేనేం చెప్తున్నా, దీంట్లో ఎవరు గెలిచారు?
Siddipet 1, they qualify final. Congratulations. వెళ్ళండి, వెళ్ళండి. మీరు టైం అవుట్ లో ఎంత?
కరీంనగర్ సీబీఎస్ఈ సిఓఐపీఎల్ చింతకుంట క్యాంపస్లో జోనల్ స్పోర్ట్స్ మీట్ జరిగింది. నా పేరు రాజ్ కుమార్ ఆచార్య. ఈ బ్రాంచ్ యొక్క ప్రిన్సిపాల్ని, సిబిఎస్ఈ సిఓఐపీఎల్ క్యాంపస్ ప్రిన్సిపాల్ని. నవంబర్లో స్కూల్ లెవెల్లో కాంపిటీషన్ అయిన సెలెక్ట్ అయిన పిల్లల్ని జనవరి 2nd రోజు డిస్టిక్ జోన్ లెవెల్లో కండక్ట్ చేసే, ఒక జోన్ అంటే 10 నుంచి 15 బ్రాంచ్లు ఉంటాయండి. ఆ బ్రాంచ్లో ఫస్ట్ ప్లేస్ వచ్చిన ఆ బ్రాంచ్లలో గేమ్స్ కండక్ట్ చేసి దాంట్లో ఫస్ట్ ప్లేస్ ఎవరైతే వచ్చారో ఆ పిల్లల్ని ఈరోజు మన చింతకుంట సిబిఎస్ఈ సిఓఐపీఎల్ క్యాంపస్లో జోనల్ స్పోర్ట్స్. ఈ జోన్ మనకి పక్కన సిద్దిపేట జోన్, అలాగే నిజామాబాద్ జోన్, మంచిర్యాల జోన్, కరీంనగర్ జోన్, ఈ 4 జోన్ల నుంచి ఫస్ట్ ప్లేస్ ఖోఖోలో గర్ల్స్, బాయ్స్లో, త్రోబాల్లో గర్ల్స్, వాలీబాల్లో బాయ్స్, చెస్లో, క్యారమ్స్లో గర్ల్స్ అండ్ బాయ్స్ ఎవరైతే ఉన్నారో విన్నర్స్ ఫస్ట్ ప్లేస్, ఆ జోన్ లెవెల్లో ఫస్ట్ ప్లేస్ ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ ఇక్కడ ఈరోజు జోనల్ లెవెల్ కాంపిటీషన్. దీంట్లో ఫస్ట్ పొజిషన్ వచ్చిన వాళ్ళకి నెక్స్ట్ లెవెల్లో మనకి ఖమ్మం జోన్లో ఉంటుందండి. ఒక ఈ రాష్ట్రాన్ని 4 పార్ట్లు విడిస్తే అక్కడ ఖమ్మంలో గెలిచిన వాళ్ళు మళ్ళీ హైదరాబాద్ తీసుకెళ్ళి ఫైనల్లో అక్కడ ఒక ఈవెంట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు మన క్యాంపస్కి సుమారు 500 మంది పిల్లలు ఇక్కడ రావడం జరిగింది గేమ్స్కి. ఆదిలాబాద్, నిజామాబాద్, ఆర్మూర్, మంచిర్యాల, మందమర్రి, కాగజ్ నగర్, బెల్లంపల్లి, సిద్దిపేట్, హుస్నాబాద్, కరీంనగర్ ఉన్న క్యాంపస్ నుంచి ఎవరైతే ఫస్ట్ ప్లేస్ విన్నారో వాళ్ళందరూ వచ్చారు ఇక్కడికి. ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేసిన మా జిఎం నాగేంద్ర గారికి మరియు మా చైర్మన్ మల్లంపాటి శ్రీధర్ గారికి, శ్రీవిద్య మేడం గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే దీన్ని ఇక్కడ కండక్ట్ చేయాలని మా ఏజిఎం మరియు ఎం రాజు గారు, అలాగే డివిజనల్ మేనేజర్ సదాశివ రెడ్డి గారు ఈ బ్రాంచ్లో కండక్ట్ చేయాలని పట్టుదల బట్టి ఇక్కడ కండక్ట్ చేయడం మా అదృష్టం.
తర్వాత ఈరోజు చీఫ్ గెస్ట్గా మనకి సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేంద్ర గారు రావడం జరిగింది. అలాగే ఎంఈ ఆనందం గారు, సర్పంచ్, మాజీ సర్పంచ్ సమ్మయ్య గారు రావడం జరిగింది. అలాగే మనకి స్పెషల్ గెస్ట్గా మన బిల్డింగ్ ఓనర్ చంద్రశేఖర్ రావు గారు మరియు అశోక్ రావు గారు రావడం కూడా జరిగింది. ఈరోజు చైతన్య అంటే ఒక ఆటలే కాదు, ఒక చదివే కాదు, పేరెంట్ మైండ్లో ఒక చదివే అనే ఫీలింగ్లో ఉన్నారు. చదువుతో పాటు ఆటలని మనం ప్రూవ్ చేసాం. మనం మా కరీంనగర్ సిబిఎస్ఈ క్యాంపస్ నుంచి లాస్ట్ ఇయర్ 10th class ఎవరైతే కంప్లీట్ అయిందో, ఈ ప్రోగ్రాం నుంచి గత 3 నెలల నుంచి కష్టపడి ఆ పిల్లల్ని నా పిల్లలు అనుకుంటూ ఒక ఫైనల్ తీసుకొని ఆడించినందుకు really thanks to all the PTs. Zonal PT అయిన శ్రీకాంత్ గారికి, రాజేంద్ర గారికి, సాగర్ గారికి, అలాగే రాంప్రసాద్ గారికి మరి మరి కృతజ్ఞత తెలుపుతున్నాను. అలాగే మా branch PTs Praveen and Pawan, Bindya and Bhavani, అలాగే సుజాత మేడం గారు. ఈ పీటీస్ మార్నింగ్ 6 ఓ క్లాక్ నుంచి 6 ఓ క్లాక్కి లో గేమ్స్ ఆడిపించడం సక్సెస్ అయ్యారు. కబడ్డీ ఈరోజు మన కరీంనగర్ జోన్లో ఫస్ట్ పొజిషన్లో మనం తీసుకొని రావడం జరిగింది. ఆ పీటీస్కి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
అండి అందరికీ. శ్రీ చైతన్య స్టేట్ వైడ్గా ఈరోజు కరీంనగర్ సిబిఎస్ఈ చింతకుంటలోని ప్రాంతంలో శ్రీ చైతన్య సిబిఎస్ఈ స్కూల్లో అండ్ సిఓఐపిఎల్ స్కూల్లో ఈరోజు శ్రీ చైతన్య స్టేట్ మీట్ 2024-25 అకాడమిక్ ఇయర్కు స్పోర్ట్స్ నిర్వహించడం జరుగుతుంది.
సార్, సిద్దిపేట వాళ్ళకి టీం రాలేదు ఇక్కడికి.
ఇందులో భాగంగా భాగంగా దయచేసి ప్రతి ఒక్కరూ కూడా, అందరూ పార్టిసిపేట్ చేశారు.
సీనియర్ బాయ్.
దాదాపు 45 బ్రాంచెస్ ఇక్కడికి రావడం జరిగింది. బ్రాంచ్లలో ఈవెంట్స్ జరిగాయి. అక్కడ విన్ అయినటువంటి వాళ్ళు జోన్ మీట్లో చేయడం జరిగింది. అక్కడి నుంచి జోన్ నుంచి స్టేట్ మీట్ రావడం జరిగింది. ఇక్కడికి నిజామాబాద్ zone, Siddipet zone, Mancherial zone, Karimnagar zone వారికి ఆతిథ్యం ఇస్తూ అటు గర్ల్స్, ఇటు boys, junior girls, senior girls, junior boys, senior boys, kabaddi, kho kho, volleyball, throwball, అదేవిధంగా chess, carrom, 100 meter running, 100 into 4 relay, ఇలాంటి ఈవెంట్స్ మేము కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఆర్గనైజేషన్కు సహకరించినటువంటి ముఖ్యంగా పేరెంట్స్కి, తల్లిదండ్రులకు, ముఖ్యంగా వారందరికీ కూడా శ్రీ చైతన్య మేనేజ్మెంట్ ఎప్పటికీ రుణపడి ఉంటుంది. అదేవిధంగా పిల్లలు చదువులలోనే కాదు, ఇటు ఆటల్లో కూడా వారు రాణిస్తున్నారు. మొన్న తీసుకుంటే నేషనల్ లెవెల్లో మనకు పార్టిసిపేట్ చేసిన, ఇంటర్నేషనల్ లెవెల్లో పార్టిసిపేట్ చేసినటువంటి గొంగడి త్రిష, భద్రాచలం అమ్మాయి, అండర్ 19 వరల్డ్ కప్లో ఫైనల్లో మ్యాన్ ఆఫ్ the మ్యాచే కాకుండా మ్యాన్ ఆఫ్ the series కూడా రావడం జరిగింది. ఆ అమ్మాయి ఈస్ట్ మారేడుపల్లి జూనియర్ కాలేజీలో చదవడం. శ్రీ చైతన్య ఓన్లీ అకాడమిక్ ప్రోగ్రామే కాకుండా ఇటు ర్యాంకులలోనే కాకుండా ఆటలలో కూడా పిల్లల్ని నైపుణ్యాన్ని తీసుకురావడం అనేటువంటిది ఒక శ్రీ చైతన్యకి దక్కిందని ఈ విషయాన్ని నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రెస్ మీడియా మిత్రులకి మరియు తల్లిదండ్రులకి, నా తోటి ఏజిఎంలందరికీ కూడా, మా డివిజనల్ మేనేజర్ గారికి, ఈ అవకాశం ఇచ్చినటువంటి శ్రీ చైతన్య మేనేజ్మెంట్ సీమా మేడం గారికి, అదేవిధంగా జిఎం నాగేంద్ర గారికి, అదేవిధంగా శ్రీధర్ గారికి, శ్రీవిద్య గారికి, అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. Thank you అండి. GM Karimnagar of Shri Chaitanya schools.